చేసి టెంట్ మీద కూడా చైర్లు కూడా వేసినట్టు మనం చూస్తూ ఉన్నాం. ఏదైనప్పటికీ అందరూ ప్రభు నామంలో ఎదగాలి, ప్రభువులో బలపడాలి. ఎందుకంటే చనిపోయిన తర్వాత రెండే రెండు, ఒకటి పరలోకం, రెండోది నరకం. సో అది మనమే నిర్ణయించుకోవాలి. ఎప్పుడు బతికున్నప్పుడే, మళ్ళా చచ్చిన తర్వాత రాజేవారు రెడ్డివారు అంటే కాకుండా బతుకున్నప్పుడు మనమే నిర్ణయించుకుంటే ఏ స్థలానికి వెళ్ళాలో మనమే నిర్ణయించుకోవచ్చు. ఓకే, బైబిల్ గ్రంథం నుంచి నేను చెప్పట్లేదు కానీ మీకు అందరికీ గ్రీటింగ్స్ రూపంలో చెబుదామని ఆశపడుతున్నాను. ముందుగా నా బ్రదర్స్ అయినటువంటి అన్నదమ్ములకి, తమ్ముళ్ళందరికీ కూడా ప్రభు నామంలో క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఆ తండ్రి సమానులు, తల్లి సమానులు అయినటువంటి అందరూ కూడా నా యొక్క క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే సిస్టర్స్ కూడా నా యొక్క క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఓకే రైట్, బైబిల్ గ్రంథంలోంచి నేను మీకు చెప్పేది ఏంటంటే, అంతరిక్షంలోకి మీరు ఎప్పుడు వెళ్ళారా? వెళ్ళలేదు. చాలా మంది చంద్రుని మీదకి వెళ్తున్నారు కదా. చంద్రుని మీదకి ఫస్ట్ టైం కాలు మోపిన వ్యక్తి ఎవరంటే నీల్ ఆర్మ్స్ట్రాంగ్, అవునా? అది ఏంటంటే అది ఒక విశ్వం. విశ్వంలో ఉన్న ఒక చంద్రుని మీదకి భూమి మీద నుంచి ర్యాకెట్ సహాయంతో వెళ్ళి మొట్టమొదటిగా నీల్ కాలు మోపిన వ్యక్తి ఎవరంటే నీల్ ఆర్మ్స్ట్రాంగ్. నేను మీకు ఒక ప్రశ్న అడుగుతాను. ఇప్పుడు ఈ విశ్వాన్ని మొత్తాన్ని సృష్టించింది ఎవరు? యేసుక్రీస్తు వారు. అనేక విశ్వాలు ఉంటాయి, విశ్వ గుంపులు, గెలాక్సీలు ఉంటాయి. ఆ గెలాక్సీలు విశ్వాన్ని మొత్తాన్ని సృష్టించింది ఎవరంటే యేసుక్రీస్తు వారు. ఒక మనిషి భూమి మీద పుట్టి చంద్రమండలంలో అడుగు పెట్టడం గొప్ప, లేదంటే విశ్వాలనే ఏలిన సృష్టికర్త, విశ్వాలనే సృష్టించిన సృష్టికర్త చిన్న భూమి మీద అడుగు పెట్టడం గొప్ప? ఏది గొప్ప? ఎందుకంటే యేసు ప్రభు విశ్వాలకే అధిపతి. ఇలాంటి విశ్వాలను అనేకమైన సృష్టించి చిన్న మానవ రూపంలో పసిబాలుడిగా భూమిని ఏర్పరచుకొని ఇందులోకి వచ్చి ఉండటం గొప్ప. ఎంత తగ్గించుకున్నాడు చూసారా? సో చాలా మంది దేవుళ్ళు అనుకోవడం చాలా మంది ఉన్నారు.
లైవ్ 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 వస్తుంది, లైవ్ వస్తుంది, అలాగే పట్టుకున్నాను.
వాళ్ళు పరలోకంలో ఉండి మీరు నాకు ప్రార్థన చేయండి, నేను మీకు దీవెనలు ఇస్తాను అంటారు తప్ప, ఎవరైనా భూమి మీదకి వచ్చి మనిషిలాగా పుట్టి మనిషి పడే బాధలు చూసి మనిషిలాగా బ్రతికి అనుభవించిన దేవుడు ఒక్కరు కూడా ఒక యేసుక్రీస్తు తప్ప. సో దీన్ని బట్టే మనకు అర్థమవుతుంది మన దేవుడు ఎట్లాంటి వాడు అని చెప్పేసి అర్థమవుతుంది. చాలా మంది దేవుడు మీరు చూస్తూ ఉంటారు, హైందవ గ్రంథాలు, హైందవ మతస్థులు చాలా మంది ఆరాధిస్తూ ఉంటుంటారు కదా. అందులో కాకుండా కూడా దుష్ట రక్షణ, శిష్ట రక్షణ అని చెప్పేసి అంటుంటారు, అవునా? అంటే దుష్టిని శిక్షించాలంట, శిష్యు శిష్యుణ్ణి రక్షించాలంట. కానీ మన బైబిల్ ఏం చెబుతుంది తెలుసా? దుష్టుని సైతము క్షమించాలి, ప్రేమించాలి. శిక్షించమనట్లేదు బైబిల్. వాణి సహం ఏం చేయాలి? మార్చాలి, క్షమించాలి. అది మన బైబిల్ చెప్పి, అది మన దేవుడి యొక్క గొప్పతనం. ఓకే రైట్. సో ఆ జగమును ఏలే ప్రభువే ఈ చిన్న భూమిని ఏర్పరచుకొని భూలోకంలో అడుగుపెట్టి మనకు చాలా అద్భుతకరమ ఆశ్చర్యకరంగా ఉంటుంది. అంత మాత్రమే కాకుండా ఇంకా మీకు బైబిల్ గ్రంథంలో సోషల్ స్టడీస్ సబ్జెక్ట్ ఉండేది. అందులో ఒక కాలాన్ని విభజించిన దేవుడిగా యేసుక్రీస్తు వారు ఉంటున్నారు. ఒకటి ఏంటంటే క్రీస్తు పూర్వము, క్రీస్తు శకము అని చెప్పేసి. పోనీ మిగతా వాళ్ళ వేరే ఎవరైనా పెట్టవచ్చు కదా, ఏ ఎందుకని జీసస్ క్రైస్ట్నే పెట్టారు క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అని చెప్పేసి? ఎందుకంటే కాలాల్ని రెండుగా విభజించిన కాలానికి అతీతుడు ఎవరంటే మన యేసుక్రీస్తు ప్రభువే. ఇంకా మిగతా వాళ్ళు ఎవరు కూడా లేరు. అప్పటి నుంచి క్రీస్తు క్రీస్తు కానించే కొలమానం స్టార్ట్ అయింది. ఏది కొలవాలన్నా క్రీస్తుని స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే క్రీస్తు పూర్వం రెండు వేల సంవత్సరాలు, క్రీస్తు తర్వాత రెండు మూడు మూడు వేల సంవత్సరాలు, మూడు వందల సంవత్సరాలు అని చెప్పారు. సో రెండోదిగా ఏంటంటే కాలాన్ని విభజించిన వ్యక్తి మన యొక్క యేసుక్రీస్తు ప్రభువే. మొదటిగా ఆ చంద్రమండలం కంటే కూడా విశ్వాన్నే సృష్టించి అందులోనికి రావడానికి ఇష్టపడ్డ వ్యక్తి ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువు. ఎందుకని వచ్చారు? సృష్టించాడు, భూమి మీదకి వచ్చాడు. ఎందుకని తెలుసా? మొదటిగా మన పాపాలను తీసివేయడానికి వచ్చాడు, మన శాపాలను తీసివేయడానికి వచ్చాడు. రెండోది మనకందరూ కూడా శాంతిని సమాధానాన్ని అనుగ్రహించి ఆ మోక్ష రాజ్యంలో తీసుకొని వెళ్ళడానికి కూడా వచ్చాడని చెప్పేసి మనము తల్లి. అందుకే అందుకే లూకా సువార్త రెండు ఆ రెండు పదకొండులో ఏమనుందంటే సర్వోన్నతమైన స్థలంలో దేవునికి సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగును గాక అన్నది. అంత మాత్రమే కాకుండా మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఎండింగ్ లో ఏమైనా తెలుసా? తన పాపముల కొరకు ఆయన భుజం మీద రాజ్యభారమును తన పాపములు మన పాపముల కొరకు ఆయన లోకానికి వచ్చినట్టుగా మనం చూస్తూ ఉంటాం. రెండోదిగా ఇంకేం చేయాలంటే ఈ క్రిస్మస్ సందర్భంగా ఆ క్రిస్మస్ సందర్భంగా దేవుడు మనకు ఒక కొన్ని చెబుతున్నా అంటే మన రెగ్యులర్గా అయ్యగారు వాక్యాలు చెబుతూ ఉంటారు, మీరు వింటూ ఉంటారు. బట్ మనం విన్న వాక్యాన్ని జాగ్రత్తగా పాటించాలి. ఓకే, నేను మీ అందరికీ ఒక రెండు ప్రశ్నలు వేస్తాను. మీలో ఎక్కువ మంది ప్రేమ కలిగిన వారు అందరూ ఉన్నారా? ఎవరెవరు ప్రేమ కలిగి ఉన్నారు? అందరూ ప్రేమ కలిగి ఉంటారు, అవునా కదా? సరే, నేను అడుగుతాను, మీలో ఎవరైనా క్షమించే తత్వం కలిగి ఉన్నారా? ప్రేమించడం అందరూ ప్రేమిస్తారు, పెద్దవాళ్ళు ప్రేమిస్తారు, చిన్నవాళ్ళు ప్రేమిస్తారు, పేరెంట్స్ ప్రేమిస్తారు, సహోదరులు ప్రేమిస్తారు, ఆ సిస్టర్స్ అందరూ ప్రేమ కలిగి ఉంటారు. కానీ నేననేది ఏంటంటే క్రీస్తు యొక్క క్షమాగుణం మనలో కలిగి ఉన్నామా లేదా? ఫర్ సపోజ్ మనకి ఎవరైనా అపకారం చేశారనుకోండి, వాళ్ళు క్షమించే గుణం మనలో ఉందా? అదే మనకి యేసు ప్రభు వారు ఈ భూమి మీద పుట్టి నేర్పించింది అదే క్షమాగుణాన్ని, ఓర్పుని, సహనాన్ని, సాత్వికాన్ని ప్రదర్శించాలి. అందుకోసమే అవి నేర్పే పాపుల్లో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు, నిర్దోషులను నిష్కల్మషులను పాపుల్లో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయిన వాడు అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. సో మనం ఈరోజు దేవుని నుంచి నేర్చుకోవాల్సింది ఏంటో తెలుసా? ప్రేమించటము, క్షమించటము, ఓర్పు, సహనము, సాత్వికము, ఇవన్నీ కూడా నేర్చుకోవాలి మనం. ఇవన్నీ నేర్చుకుంటేనే మనం మోక్షరాజ్యంలోకి పరిగెడతాం. మీకు ఎగ్జా ఇంకో ఎగ్జాంపుల్, గవర్నమెంట్ జాబ్ రావాలంటే ఎంత కష్టపడాలండి? చాలా కష్టపడలేదు గవర్నమెంట్ జాబ్ రావాలంటే. ఒక ఫర్ సపోజ్ ఫర్ ఒక కానిస్టేబుల్ పోస్టే రావాలంటే లాంగ్ జంప్ దూకాలి, హై జంప్ దూకాలి, రన్నింగ్ రేస్ పరిగెత్తాలి. అవన్నీ పరిగెత్తిన తర్వాత సర్టిఫికేట్లు వెరిఫికేషన్ చేయించుకోవాలి. అవన్నీ వస్తేనే నీకు ఒక కానిస్టేబుల్ లేదంటే ఒక ఉద్యోగం వచ్చింది. ఐఏఎస్ ఐపీఎస్ అవ్వాలంటే ఇంకా చాలా కష్టపడాలి అంతకంటే. సో అట్లాగే పరలోకం సంపాదించాలంటే మనకి నామమాత్రంగా ఉంటే సరిపోదు. ఈ ఈ లోకం, ఈ భూలోకంలో ఉన్నంత వరకే హయ్యర్ పోస్టులు లోయర్ పోస్టులు ఏ విధంగా ఉంటాయో రేపొద్దున మనం కూడా పరలోకం రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలంటే మనం కూడా చాలా కష్టపడాల్సిన పరిస్థితి మనకు కూడా ఉంటుందన్నమాట. సో నేను క్రిస్మస్ సందర్భంగా నేను తెలియజేసేది ఏమంటే, యేసుక్రీస్తు వారు పుట్టిన శుభాకాంక్షలు మనం ఈరోజు పండుగ జరుపుకుంటున్నాం అంటే మనం చాలా సంతోషం ఆనందంగా జరుపుకోవాలి. అంత మాత్రమే కాకుండా ఈరోజు ఒక రెండు అంశాలు మన హృదయంలో గుర్తుపెట్టుకోవాలి. ఒకటి క్షమాగుణం, రెండోది ప్రేమతత్వం. యేసు ప్రభు జీవితం మొత్తం మనం చూసినట్లయితే ఆయన పరిచర్య జీవితం కానీ ఎక్కువ శాతం వీరేం చేయించున్నారు వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించు క్షమించు అని చెప్పేసి అంతే. ప్రేమ స్వరూపి కూడా ఎక్కువగా ప్రేమ చూపినట్టుగా మనం చూస్తుంటాం లాజరు పట్ల కానీ ఇంకా బైబిల్ చాలా వచనాలు ఉన్నాయి. సో ఈ రెండు లక్షణాలు మనం అలవర్చుకోవాలి. మీరు ఎంతమంది క్షమిస్తున్నారు? పలానా వ్యక్తి నాకు హాని చేశారండి, నేను క్షమిస్తున్నాను. చాలా మంది అంటున్నారు సరే వారి పాపన వారే పోతారు, దేవుడు చూసుకుంటారు. సో ఈ రెండు మెయిన్గా యేసు ప్రభు పుట్టిన సంతోషం ఏంటంటే ఆయన జన్మ సార్థకం కావాలంటే మనమందరం కూడా మోక్షరాజ్యంలోకి వెళ్ళటం మెయిన్ ఇంపార్టెంట్. దానికంటే ముందుగా ఎంతో కొంత భూమి మీద ఉన్నప్పుడే మనం మారాలి. మారితేనే రేపు పొద్దున సడన్గా ప్రభు వచ్చినప్పుడు మే మధ్యాకాశంలోకి మనం ఎత్తబట్టం. మారుకోకుండా ఆదివారం ఆదివారం చర్చికి వెళ్ళుకుంటా ఇంకా మన డైలీ లైఫ్ లాగా రొటీన్ లాగా ఉంటే లాభం లేదు. ప్రతి వారం చర్చికి వస్తున్నామంటే నేను అందుకని మా ఒక ఎగ్జాంపుల్ చెబుతా ఉంటాను, ఎప్పుడైనా సరే ఎగ్జాంపుల్ ఏంటంటే, ఫర్ సపోజ్ గుండు సున్ని కింద గుండు పిన్ని కింద వేసామనుకోండి, అది కనబడిద్దా లేదా? కనబడింది. ఫర్ సపోజ్ ముక్కు బ్యాస్లో బంగారు చిన్న కంబ ఏదైనా కనబడింది అనుకోండి, అది సాధారణంగా కనబడదు, టార్చ్ లైట్ వేసి చూడాలి, లేదంటే దగ్గర వంగి చూడాలి. అట్లాగే మన అభివృద్ధి ఎలా ఉండాలంటే దినదినం చర్చికి వస్తున్న మనము, ఆదివారం ఆదివారం క్రమం తప్పకుండా చర్చికి వస్తున్న మనము దేవునికి దగ్గర అయ్యే కొలది ఏ చిన్న దోషం కూడా మనల్ని హృదయంలో బాధ పెడతా ఉండేది అనమాట. ఎట్లా తెలుసా? ఫర్ సపోజ్ పోయిన వారం నేను ఎవరితో మాట్లాడనుకో, అబద్ధం చెప్పాను అనుకో, నెక్స్ట్ నాకు వెంటనే మైండ్లో మరలుతుంది, రే ఛ, అనవసరంగా నేను అతనితో అబద్ధం చెప్పాను అని చెప్పేసి. అది దేవునిలో ఎదిగే పిల్లల యొక్క లక్షణం. ఎందుకంటే దేవుని దగ్గరకు అయ్యే కొలది మనలో ఏ చిన్న అవిధేయత ఉన్నా కానీ మనకు భూతద్దంలా కనపడతా ఉండేది. సో ఇట్లాంటి లక్షణాలు మనము యేసుక్రీస్తు దగ్గర నుంచి మనం అలవర్చుకోవాలి. అందుకని ప్రపంచ దేశాలు మొత్తం ఈ రోజున ఎంత ఘనంగా జరుపుకుంటాయో తెలుసా? కొన్ని పండుగలు అయితే కొన్ని ప్రాంతాలకే పరిమితం అవుతాయి, కానీ యావత్ ప్రపంచ రెండు వందల డెబ్బై దేశాలు, రెండు వందల ఎనభై దేశాలు కానీ ఉన్న దేశాలన్నింటిలో కూడా యుఎస్ఏ కానివ్వండి, యునైటెడ్ అమెరికా కానివ్వండి, ఆఫ్రికా కానివ్వండి, ఇంకా అరేబియన్ కంట్రీస్ కానివ్వండి, ఈయూ కంట్రీస్ కానివ్వండి, ప్రపంచం మొత్తం కూడా జరుపుకునేది ఏ పండుగ అంటే ఏకైక ఒకే ఒక పండుగ క్రిస్మస్ పండుగ. కానీ కొన్ని ప్రాంతాలు కొన్ని పండుగలకే పరిమితమైతాయి. భారతదేశం మాత్రమే కాకుండా భారతదేశంలో ఉన్న మిగతా దేశాలన్నీ కూడా జరుపుకునే పండుగ ఏంటంటే యేసుక్రీస్తు యొక్క పుట్టిన పండగ. ఎందుకంటే ఆయన లోకరక్షకుడు, నిజరక్షకుడు, మనల్ని ఆయనతో పాటు ఉండటానికి తీసుకువెళ్తున్నాడు కాబట్టి ఆయన మాత్రమే మనకి. అందుకే బైబిల్ గ్రంథంలో యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు అని ఉంది. సో మనం అట్టి ధన్యతను ఈ క్రిస్మస్ సందర్భంగా మనందరం పొందుకోవాలని నేను ప్రభు పేరిట మనం చేస్తున్నాను. ముఖ్యంగా రెండు గుర్తు పెట్టుకోండి, ఒకటి ప్రేమించడం, రెండోది క్షమించడం, మెయిన్ ఇంపార్టెంట్. ఓకే, అట్టి దేవుడు వాక్యాన్ని మనం కూడా దీవించిన కాక. అయ్యగారికి నా వందనాలు.
Happy happy Christmas. I wish you. చెప్పండి, వచ్చిన దానికే కానీ. Happy happy Christmas. I wish you happy happy Christmas. దేవునికి స్తోత్రం. మరి ఈ సమయంలో మరి మరికొద్ది నిమిషాలు యోసేపు గారు కూడా మన మధ్యలో ఉన్నారు. వారు కూడా మనకు కొన్ని మాటలు దేవుని వాక్యం అందిస్తారు.
మీ అందరికి కూడా ముందుగా దేవుని నామమున నా యొక్క హృదయపూర్వక క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కలిగించినటువంటి సమయానికి నా యొక్క హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు మనందరినీ కూడా రక్షించటానికి ఈ లోకానికి వచ్చాడని మనందరికీ కూడా తెలుసు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి రావటానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే పాపులను రక్షించటానికి ఈ లోకానికి వచ్చాడని మనందరికీ కూడా తెలిసిన విషయమే. అయితే రక్షించటానికి వచ్చినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని మనం అంగీకరించడానికి సిద్ధంగా ఉన్నామా లేదా అనేది ఒకసారి గ్రహించాలి. ఎన్నో పండుగలు జరుపుతూ ఉన్నాం, మరి ఎన్నో సభలు పెడుతూ ఉన్నారు. మరి ప్రతి ఆదివారము కూడా మనకి సమయం ఉన్నప్పుడు ఆరాధనకు వస్తున్నాం, అదేవిధంగా రాత్రి ఉపవాస ప్రార్థనలో పాల్గొంటున్నాం. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చినటువంటి సారాంశాన్ని మాత్రం పక్కన పెడుతున్నాం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి లోకానికి రావటానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే పాపులమైనటువంటి మనందరినీ కూడా మరి తన యొక్క పరిశుద్ధతతో మరి కడిగి ప్రశస్తమైనటువంటి రక్తముతో మరి మనందరినీ కూడా కడిగి మరి స్వస్థపరిచి మరి పాపరహితులుగా చేయటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చినట్టుగా మనందరికీ కూడా తెలుసు. అయితే మత్తయి సువార్త మరి ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనం ఒకసారి చదువుదాం.
మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టు పెట్టుదు అనెను. అయితే ఇది మనకి ఇప్పుడు ఉన్నటువంటి మరి కొత్త నిబంధనలో వచ్చినటువంటి అప్పటికప్పుడు వచ్చినటువంటి ప్రవచనం కాదు. మరి కొన్ని సంవత్సరాల క్రితమే వివిధ రకాలైనటువంటి ప్రవర్తనల ద్వారా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకంలో ఒక శిష్యునిగా జన్మిస్తాడని ముందుగానే రాసినటువంటి ప్రవచనం. అయితే ఇక్కడ మరి కన్యక కుమారుని కని మరి ఆయన ఏం చేస్తాడు? పుట్టినటువంటి శిశువు, శిశువు అంటే ఏంటి? చిన్న పిల్లవాడు, ఎటువంటిది ఏమీ తెలియదు కదా. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ శిష్యుడుగా పుట్టినందుకు మరి ఎందుకు ఎంత ప్రాముఖ్యత అనేది మనం ఆలోచించాలి. మరి ఇక్కడ మనం చదువుకున్నటువంటి వచనంలో మరి తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. మన యొక్క పాపాలు మరి తీసివేసుకోవటానికి, లేకపోతే మన యొక్క పాపాలు కడుక్కోవటానికి మరి మనం ఎక్కడికో వెళ్తూ ఉంటాం, ఎక్కడెక్కడో మునుగుతూ ఉంటాం, ఎన్నో మరి పుణ్యక్షేత్రాలను మనం దర్శిస్తూ ఉంటాం. కానీ ఈ పాపాన్ని మనం పుట్టింది ఏంటంటే బైబిల్లో ఉన్నటువంటి వాక్యం ప్రకారం మరి ఎవరూ కూడా పాపము లేకుండా లేరు. అందరూ కూడా పాపము చేసి దేవుడు అనుగ్రహించినటువంటి మహిమను పొందలేకపోతున్నాం. మరి మనం అనుకుంటాం, మరి ఎక్కడో మరి ఏదో ఒక నదిలో మునిగితే మరి మన యొక్క పాపం పోతుంది, లేకపోతే మంచి పొటేళ్ళు దేవునికి అర్పణగా ఇస్తే మన పాపం పోతుందని. కానీ అటువంటి వాటి వల్ల ఎటువంటి ప్రయోజనము కూడా ఉండదు. మనం సృజించినటువంటి దేవుడు పవిత్రుడైనటువంటి దేవుడు, పరిశుద్ధుడైనటువంటి దేవుడు కాబట్టి మనము కూడా దేవుని వలె పరిశుద్ధంగా జీవించాలి. మరి మనం ఎన్నో సంవత్సరాల నుంచి మరి మనం పండగలు చేస్తూనే ఉన్నాం. మరి ఆయన రక్షించడానికి ఈ లోకానికి మరి వచ్చినట్టుగా మనందరికీ తెలుసు. అయితే మరి అతను మరి ఆ, ఎంతో విలువైనటువంటి మరి తండ్రి చెంతన ఉన్నటువంటి తన ఏకైక కుమారుడైనటువంటి ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని ఈ లోకానికి పంపించడంలో ఉన్నటువంటి మరి ఒక అంశం ఏంటంటే, మరి మనందరము కూడా పరిమితము కలిగినటువంటి వ్యక్తులు. పుడతాము, చనిపోతాం. మధ్యలో మరి మనకు ఉన్నటువంటి డబ్బును బట్టి మన యొక్క జీవితాన్ని గడుపుతూ ఉంటాం. డబ్బు ఉంటే మరి కొంచెం మంచిగా గడుపుతాం, లేకపోతే ఉన్న దానిలో మరి సంతృప్తి పడతాం. కానీ ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి దేనికి వచ్చారంటే మరి పరిమితమైనటువంటి మనల్ని అపరిమితమైనటువంటి ప్రభు యేసుక్రీస్తు వారు కలవటానికి ఈ లోకానికి వచ్చినట్టుగా చూడొచ్చు. మనం పరిమితులు కలిగినటువంటి వ్యక్తిని మనం ప్రభువైన యేసుక్రీస్తు వారు మనం చేరలేము. అందుకనే ప్రభువైన యేసుక్రీస్తు వారి మరి మరి దేవుడు తనకు కలిగినటువంటి ఏకైక కుమారుడైనటువంటి ప్రభువైన యేసుక్రీస్తు వారిని లోకానికి పంపించినట్టుగా మనకందరికీ కూడా తెలుసు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించినని యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారో వచనంలో ఉంటుంది. ఎంతగా ప్రేమించాడని మనం ఆలోచించినప్పుడు మరి ఎవరు కూడా తల్లిదండ్రులు, మన స్నేహితులు, మన బంధువులు ఎవరు ప్రేమను పంచలేనంత ప్రేమగా ప్రేమించారు. మన యొక్క బంధువులు, మన స్నేహితులు కొంతవరకు మనకు మరి ఎంతో కొంత హెల్ప్గా ఉంటారు. కానీ మన మన యొక్క మరణాన్ని వారు తీసుకోవటానికి ముందుకు రారు. కానీ ప్రభువైన యేసుక్రీస్తు వారు మన యొక్క పాపముల నిమిత్తం మరి మరణించినటువంటి వ్యక్తిగా ఉన్నాడు. పవిత్రమైనటువంటి రక్తమును కలిగినటువంటి వ్యక్తిగా ఉన్నాడు. మరి అందుకని ప్రభువైన యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చినట్టుగా తెలుసు. కానీ మరి ఆ రక్షణను మనం అనుభవించడానికి సిద్ధంగా ఉన్నామా? మరి ఎన్నోసార్లు వింటూ ఉంటాం, పండుగలు చేస్తూ ఉన్నాం, ప్రభువైన యేసుక్రీస్తు వారు పాపమును రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడని. పాపమైనటువంటి మనము ప్రభు పరిశుద్ధుడైనటువంటి దేవుణ్ణి అంగీకరించడానికి సిద్ధంగా ఉన్నామా? మరి మత్తయి సువార్తలోనే రెండో అధ్యాయం మరి మరి పది పదకొండు వచనాలు చూసినట్లయితే అక్కడ జ్ఞానులు ఉన్నారు. జ్ఞానులు అంటే ఎంతో జ్ఞానం కలిగినటువంటి వ్యక్తులు. ఎంత జ్ఞానం అంటే ఏది జరిగినా సరే ఈ సృష్టిలో వారు చిన్న మరి ఆనవాళ్ళతో దాన్ని గ్రహించేటువంటి వ్యక్తులు. వారే ప్రభువైన యేసుక్రీస్తు వారి యొద్దకు వచ్చి సాగిలపడి మొక్కి మరి బంగారము, సాంబ్రాణి బోళము కానుకలుగా ఇచ్చినట్టుగా చూడొచ్చు. మరి వారు ఎంతో కాలం నుంచి ప్రయాణం చేశారు. మొదటిగా మరి దేవుని యొక్క ప్రేరేపణ బట్టి వారు నడిపించబడి మరి ప్రభువైన యేసుక్రీస్తు వారు జన్మించినటువంటి ఆ పశువుల పాక వద్దకు ఎవరు రప్పించారు? నక్షత్రం. మరి ఆ నక్షత్రాన్ని చూసి మనం ఏం నేర్చుకోవాలంటే మరి ఏ విధంగా అయితే మరి జ్ఞానుల్ని ప్రభువైన యేసుక్రీస్తు వారి యొద్దకు నడిపించిందో మనము కూడా ఒక నక్షత్రం, ఒక స్టార్ లాగా ఉండి మరి రక్షింపబడినటువంటి మనము మరి అనేకమైనటువంటి మరి ఎవరైతే అన్ని జనులు ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఎరిగినటువంటి వ్యక్తులు ఉన్నారో వారిని మనం ఏం చేయాలంటే ప్రభువైన యేసుక్రీస్తు వారి యొద్దకు నడిపించాలి. మరి రక్షణ పొందినటువంటి నీవు నేను కూడా మన యొక్క పాత్ర ఏమిటి? ప్రభువైన యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి మరి తనకు కలిగినటువంటి ప్రతి దానిని మరి ప-, పరలోక రాజ్యాన్ని విడిచి మరి పాపులమైనటువంటి ఈ లోకంలోనికి వచ్చినటువంటి దేవుడు తనకు ఒక ఉద్దేశం ఉంది. మన యొక్క పాపం నుంచి రక్షించడానికి మనము కూడా మరి పాపము చేత ఉన్నప్పుడు మరి దేవుని యొక్క వాక్యంతో పట్టబడి రక్షింపబడి బాప్తీసం పొంది బల్లలో చేయి వేస్తున్నటువంటి మనం ఏం చేయాలంటే, మరి రక్షింపబడిన మనం ఏం చేయాలంటే రక్షణ లేనటువంటి వారిని మనం ఏం చేయాలి? దేవుని యొద్దకు నడిపించాలి. ఏ విధంగా అయితే ఆ నక్షత్రము మరి ఆ జ్ఞానులను ప్రభువైన యేసుక్రీస్తు వారి యొద్దకు నడిపించిందో, నీవు నేను కూడా ఒక నక్షత్రములాగా వెలిగించబడి మరి మన యొక్క వెలుగును మనమే ఉంచుకోవటం కాదు, కానీ చీకటిలో నశించిపోతున్నటువంటి వారిని రక్షించే విధంగా మనము మన యొక్క పాత్రను ముగించాలి. మరి ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చినటువంటి ఉద్దేశం తెలుసు కాబట్టి ఆ ఉద్దేశాన్ని మనం మన యొక్క హృదయాల్లో ఉంచుకొని మనం ఏం చేయాలంటే ప్రతి ఒక్కరము కూడా రక్షణ పొంది అతను ఆదా ఆరాధించాలి, రక్షణ పొంది దేవుని పూజించాలి, రక్షణ పొంది రక్షణ పొందవారిని పొందని వారిని మనం ఏం చేయాలి? దేవుని యొద్దకు నడిపించాలి. నీవే రక్షణ పొందకుండా, నీవే రక్షింపబడకుండా, నీవే బాప్తీసము పొందకుండా మరి దేవుని ఏమి ఆరాధిస్తాం? ఏ విధంగా సంతోషపడతాం? అక్కడ దేవుని యొక్క వ- వచనంలో చూసినట్లయితే అక్కడ ఉన్నటువంటి నక్షత్రమును చూసి జ్ఞానులు అత్యానందభరితులయ్యారు. ఎందుకని? ప్రభువైన యేసుక్రీస్తు వారు మరి రాజుగా ఈ లోకానికి వచ్చాడని వారికి తెలిసింది కాబట్టి. మరి మనం రక్షించబడుతున్నాం, ఎంతో కాలం నుంచి వస్తూ ఉన్నాం, మనం ఎందరిని రక్షించాం? ప్రభువైన యేసుక్రీస్తు వారు మనం రక్షించారు కదా, మరి మనం ఏం చేస్తున్నాం? మరి పాపులమైనటువంటి లేకపోతే ప్రభువైన యేసుక్రీస్తు వారు తెలియనటువంటి వారిని రక్షింపబడటానికి దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటిస్తున్నామా? ప్రభువైన యేసుక్రీస్తు వారు మరి సర్వజనులకు సువార్త చెప్పాలని చెబుతున్నాడు. మరి మనం మాత్రమే రక్షింపబడటం కాదు, కానీ మనందరం కూడా మనతోటి మరి మన యొక్క బంధువులను, మన యొక్క స్నేహితులను, మన యొక్క మరి ఎవరైతే మనకు సన్నిహితంగా ఉంటున్నారో వారందరినీ కూడా మరి ప్రభువైన యేసుక్రీస్తు వారి యొద్దకు తీసుకురావాలి. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి మరి ఒక దేశాన్ని, ఒక ప్రాంతాన్ని, లేకపోతే ఒక ఖండంలో ఉన్నటువంటి ప్రజల కోసం అయితే ఈ లోకానికి రాలా. అందుకని యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో ఉంటుంది, ఏలయనగా మనకు శిశువు పుట్టినని ఉంటుంది. మనకు అంటే మరి సృష్టిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి కోసం ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారు. కాబట్టి ఏ విధంగా అయితే ప్రభువైన యేసుక్రీస్తు వారు మరి తనకు తానుగా అర్పించుకొని ధనవంతుడై ఉండి దరిద్రుడిగా ఈ లోకంలోకి వచ్చి దరిద్రులైనటువంటి మనల్ని రక్షించి మరి ఏ విధంగా అయితే ప్రభువైన యేసుక్రీస్తు వారు మాదిరిగా ఉన్నారో మనము కూడా మన యొక్క రక్షణను మరి నలుగురికి మాదిరికరంగా మాదిరికరంగా ఉండాలని మీ అందరికి కూడా నేను ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ఆ విధంగా ఈ సంతోషకరమైనటువంటి ఈ క్రిస్మస్ దినాన ఎక్కడైనా సరే మరి ఎవరైతే దేవుని తెలియనటువంటి వ్యక్తులు మరి మన పరిసరస్తులు ఉన్నారో వారందరికీ కూడా మరి మనం ఏం చెప్పాలి? దేవుని యొక్క వాక్యాన్ని చెప్పాలి. ఏ విధంగా అయితే జ్ఞానులు మరి దేవుణ్ణి ప్రభువైన యేసుక్రీస్తు వారు పుట్టారని ప్రపంచానికి తెలియజేశారు, మరి గొర్రెల కాపరులు కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఆరాధించడమే కాదు కానీ ఆరాధించి తిరిగి వెళ్తూ ఉండగా మరి వారికి కలిగినటువంటి సంతోషాన్ని నలుగురికి కూడా చెబుతూ ప్రభువైన యేసుక్రీస్తు వారు మన అందరి యొక్క పాపాల నిమిత్తము మరి రక్షించడానికి ఈ లోకంలో పుట్టారని వారందరూ కూడా పాటలు పాడుతూ దేవుని మహిమను ప్రకటిస్తూ వెళ్ళారు. మరి ఆ విధంగా మనం కూడా ఏ విధంగా అయితే వారందరూ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారు మహిమను, సమాధానాన్ని, మరి సంతోషాన్ని ప్రకటించారో, నీవు పొందుకున్నటువంటి సంతోషము, సమాధానాన్ని కూడా మరి లోకంలో ప్రకటించేటువంటి వ్యక్తులుగా ఉండాలని మీ అందరికి కూడా దేవుని పేరట మనవి చేస్తున్నాను. దేవుడు ఇచ్చిన వాక్యము దీవించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, ఇంతవరకు ప్రభా నిన్ను కొద్ది నిమిషంలో నీ యొక్క వాక్యాన్ని ప్రభా మేము చదువుకొని ప్రభా ధ్యానించడానికి మీరు ఇచ్చినటువంటి సమయానికి లెక్కలేని స్తోత్రములు చెల్లిస్తున్న తండ్రి. ప్రభా, పాపులమైనటువంటి మా కోసం ప్రభా ధనవంతుడై ఉండి ప్రభా మరి మీరు దరిద్రుడికి లోకానికి వచ్చారు ప్రభా. మా కోసం ప్రభా రక్షించబడటానికి ప్రభా లోకానికి వచ్చినటువంటి తీరును బట్టి నీకు లెక్కలేని స్తోత్రం ప్రభా. మా బంధువులు ప్రభా, లేకపోతే మా స్నేహితులు ప్రభా, ఎవరు
కూడా మా కోసం ప్రభువా ప్రాణాన్ని పెట్టలేదు ప్రభువా.